Hi viewers, welcome my channel MR exclusives అండి. ఈ వీడియోలో నేను స్పిన్నర్ కట్టుతీగతో హ్యాండ్మేడ్ చేసినవి నక్షిబాల్ అండ్ రియల్ పెల్లర్స్ తోటి సింగిల్ చైన్ పెట్టానండి. 16 ఇంచెస్ ఈజీగా ఉంటుంది. సింపుల్ అండ్ స్లీక్ అండ్ స్టైలిష్గా ఉంటుందండి. ట్రెండింగ్ ఐటమ్, ఇప్పుడు ట్రెండింగ్ ఇలాగే ఇష్టపడుతున్నారు కదా. స్పిన్నర్స్ తోటి కట్టుతీగ చైన్ అండి. హ్యాండ్మేడ్ అండ్ నక్షిబాల్ వచ్చిందండి. నక్షిబాల్ అండ్ ముత్యాలు, ముత్యాలు రియల్ ముత్యాలండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో పింక్ చేసుకోండి. ఓకేనండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ప్లీజ్. ఈ hand made spinner chain 1 line 16 inches నల్ల పూసల చైన్ అండి. ఓకేనా. రియల్ ముత్యాలండి ఇవి, ముత్యాలు రియల్గా ఉంటాయి, చూసుకోవచ్చు. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో పింక్ చేసుకొని ఆర్డర్ చేసుకోండి. రియల్ పెరల్స్ అండ్ నక్షి ball with spinner chain అండి. ఓకేనా. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో పింక్ చేసుకోండి. 16 ఇంచెస్ ఈజీగా ఉంటుంది. 16 ఇంచెస్ ఉంటుంది. సింగిల్ చైన్, నల్లపూసల చైన్ అండి. ఓకే, దీని ప్రైస్ వచ్చేసి 350 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. 350 rupees chain charge plus shipping charges ఉంటాయి. వాట్సాప్లో ఆర్డర్ చేసుకొని డీటెయిల్స్ అడగండి. ఓకేనా. 350 rupees one single chain. Okay, thank you, thank you very much.